Prabhas Baahubali, Salaar, latest కల్కి తర్వాత పాన్ వరల్డ్ స్టార్ అయిపోయాడు. prabhas పేరు చెప్పినా, prabhas వాళ్ల పేరు చెప్పినా ఆ మూవీ దశ తిరిగిపోయినట్లే. ఆ రేంజ్ వచ్చేసింది prabhas. బాలీవుడ్ అయితే డార్లింగ్ పేరుకే పడిపోతోంది. ఇంత క్రేజ్ ఉన్న prabhas మీద arshad warsi చేసిన కామెంట్స్ డార్లింగ్ ఫ్యాన్స్ కు కోపం తెప్పిస్తుంది. నువ్వెంత, నీ బతుకెంత, నీ యాక్టింగ్ ఎంత, మార్కెట్ ఎంత, ప్రభాస్ని అనే స్థాయా నీది అంటూ ఘాటుగా పోస్టులు పెడుతున్నారు. కల్కి మూవీలో prabhas పాత్ర జోకర్లా ఉందని, ఎందుకు అలాంటి క్యారెక్టర్ ఎంచుకున్నాడో అర్థం కావడం లేదు అంటూ arshad warsi సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఇదే ఫ్యాన్స్ కోపానికి కారణమైంది. బాలీవుడ్ హీరోలు సినిమాలంటేనే గుర్రుమంటున్నారు fans. Prabhas pan India star అవ్వడం బాలీవుడ్ వాళ్ళకి మింగుడు పడడం లేదని, అందుకే ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టులతో విమర్శలు చేయిస్తారంటూ పోస్టులు చేస్తున్నారు. అభిమానులు మాత్రమే కాదు, టాలీవుడ్ స్టార్స్ కూడా అర్షద్ వార్సీకి కౌంటర్లు ఇస్తున్నారు. prabhas ది వేరే లెవెల్ అని, నీలాంటి వాడు చేసే చీప్ వ్యాఖ్యలను అస్సలు పట్టించుకోరు అని పరోక్షంగా అర్షద్ వార్సీపై సెటైర్లు వేశారు హీరో సుధీర్ బాబు. ఇక నిర్మాత దిల్ రాజు, నేచురల్ స్టార్ నాని కూడా బాలీవుడ్ పై సెటైర్లు వేశారు. ఇది చీప్ పబ్లిసిటీ స్టంట్ అన్నట్లుగా నాని సెటైర్లు వేశారు. అర్షద్ కు లైఫ్ లో బిగ్గెస్ట్ పబ్లిసిటీ ఇప్పుడే వచ్చిందనుకుంటా, మీరు అలాంటి వారికి ప్రచారం ఇవ్వడం వల్లే వాళ్ళు పాపులర్ అవుతున్నారు అంటూ కౌంటర్ ఇచ్చాడు. ప్రభాస్ ను తిట్టిన వారిపై టాలీవుడ్ అంతా ఏకమై విమర్శలు చేయడం చాలా మంచి పరిణామం అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.